మన దేశంలో ఊరూరా రాముడికి గుడి కట్టి పూజలు చేస్తారు. కానీ రావణుణ్ణి పూజిస్తారా? అవును, ఒక ఊరిలో రావణుణ్ణి పూజించకపోతే ఊరి మొత్తానికి అరిష్టం దాపురిస్తుందని ఆ గ్రామ ప్రజలు నమ్ముతారు. మధ్యప్రదేశ్కి చెందిన ఉజ్జయిని జిల్లాలోని ఈ గ్రామం పేరు చిక్కాలి. సంప్రదాయం ప్రకారం ప్రతి చైత్ర నవరాత్రులలో దశమి నాడు ఈ గ్రామస్తులు రావణుడిని పూజిస్తుంటారు. ఈ సమయంలో రావణుడి గౌరవార్థం ఒక జాతర కూడా చేస్తారు. ఆ రోజు ఊరి ప్రజలంతా రామ రావణ యుద్ధంపై నాటకం కూడా వేస్తారు. ఈ జాతర ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి భారీ సంఖ్యలో జనం వస్తుంటారు. ఈ ఆలయ పూజారి బాబూభాయ్ రావణ్ రావణుడికి సమర్పించే పూజలన్నిటినీ ఈయన నిర్వహిస్తుంటారు. కాబట్టి తన పేరు కూడా బాబూభాయ్ రావణ్గా మారిపోయింది. తనకు రావణుడి ఆశీర్వాదం ఉందని ఆయన నమ్మకం. ఊరికేదైనా సమస్య వచ్చిందంటే ప్రజలు అతని వద్దకు వెళ్లి పరిష్కారం అడుగుతారు. అప్పుడు రావణుడి విగ్రహం ముందు బాబూభాయ్ రావణ్ కూర్చొని ప్రజల కోరిక తీరేంత వరకు నిరాహార దీక్షలో ఉంటారు. ఒకసారి ఈ గ్రామం చుట్టుపక్కల ఊర్లు నీటి కొరతతో సతమతమైనప్పుడు బాబూభాయ్ రావణుడి విగ్రహం ముందు కూర్చొని పూజ ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా మూడు రోజుల తర్వాత ఆ ప్రాంతంలో కుంభవృష్టి కురిసింది. ఈ ప్రాంతంలో రావణుడిని మాత్రమే కొలుస్తారని, చాలా సంవత్సరాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతూ వస్తోందని కైలాష్ నారాయణ వ్యాస్ అనే భక్తుడు చెప్పారు. ఒకసారి ఏదో కారణంగా ఊరి ప్రజలు చైత్ర దశమి రోజున రావణుడికి జాతర పూజలు చేయకుండా ఉండిపోయారట. తర్వాత అగ్ని ప్రమాదంలో చిక్కుకొని ఊరంతా తగలబడిపోయిందట. గ్రామస్తులు అందరూ కలిసి మంటలార్పడానికి ప్రయత్నించినా ఒకే ఒక్క ఇంటిని మంటల్లో చిక్కుకుపోకుండా కాపాడారట. మరోసారి రావణుడి జాతర నిర్వహించకుండా ఊరు ఎలా మంటల్లో తగలబడుతుందో పరీక్షించాలని ప్రయత్నించారు. కానీ అదే సమయంలో పెనుతుఫాను వచ్చి మొత్తాన్ని ఊడ్చేసింది. అప్పటినుంచి క్రమం తప్పకుండా ఈ జాతర జరిపిస్తున్నారు.